హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు తెలంగాణలో చాలా ఫేమస్ ట్రెడిషనల్ రెసిపీ వచ్చేసి మక్కట్లు పాల పాయసం, అంటే గోధుమ నూకతో పాయసం అన్నమాట. ఇది ట్రెడిషనల్ రెసిపీ కాబట్టి తప్పకుండా చూడండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఇక ఈ traditional Telangana traditional old is gold recipe మక్కట్లు గోధుమ పాల పాయసంకి కావాల్సిన పదార్థాలు మొక్కజొన్న కంకులు, దీన్ని కంకులు అంటారు కదండి. కంకులు ఇవి లేతగా ఉండద్దు, అలా అని మరీ ముదురుగా కూడా ఉండొద్దండి, మామూలుగా ఉండాలి, కాస్త మరకగా. చూడండి, ఇలా ఒక 7-8 కంకుల్ని ఒలిచేసుకున్నాం. ఇక వీటికి కావాల్సిన పదార్థాలు అన్నీ ఇంట్లో ఉండేటి అండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక చిన్న టీ గ్లాసు గోధుమ రూక, అలాగే కొద్దిగా నెయ్యి, బెల్లము, కొద్దిగా పంచదార, నెయ్యి. ఈ గిన్నెలో నెయ్యి ఉంది అండి, ఆ దాంట్లో పాలు పోసి పెట్టింది అత్తయ్య, అందుకొరకే నెయ్యి అలా పైకి తేలింది. ఈ ఒలుచుకున్న మక్క గింజలు, ఒక 2-3 యాలకులండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఈ మక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న మాదిరిగా అలా గ్రైండ్ చేసుకొని సేమ్ మొత్తంగా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. అది అలా పక్కన పెట్టేసుకొని ఇక స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసి సన్నగా తురుముకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి. అది అలా వేగిన తర్వాత కాస్త కిస్మిస్ వేసుకోవాలి. ఈ బాదం పప్పు, జీడిపప్పు లేకున్నా ఏం కాదండి, కానీ ఇప్పుడు కాస్త పిల్లలు అప్పటి రెసిపీని మనం ఇప్పుడు వీళ్ళకు ఇంట్రెస్టింగ్గా ఇష్టంగా తినాలంటే కాస్త ఇలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చేస్తే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. అప్పట్లో అయితే ఇలాంటి డ్రై ఫ్రూట్స్ ఏం వేయకుండానే చేసేవాళ్ళు, కమ్మగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అలా వేగిన తర్వాత వాటిని పక్కన పెట్టేసుకొని తీసి అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి ఒక చిన్న సగం గ్లాసు అంటే టీ గ్లాసు గోధుమ రూక, దీన్నే ఉప్మా రవ్వ సూజీ అంటారు కదా, అది వేసి దోరగా వేయించేసుకోవాలి. అలాగే ఒక 4 యాలకుల్ని కొద్దిగా పంచదార వేసి పొడి చేసి దంచేస్తున్నాను. ఈ గోధుమ నూక బాగా రెడ్గా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఒక అర లీటర్ వరకు పాలండి, పాలు పోస్తూ సన్నని మంట మీద అదే రవ్వలో వేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉన్నాం. నేను కలుపుతూ ఉన్నాను, అత్తయ్య అయితే పాలు అలా పోస్తూ ఉందండి. ఇద్దరం కలిపి చేసేస్తున్నాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. రెగ్యులర్గా మీరు చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీల కన్నా ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా బెల్లం పక్కన పెట్టేసుకున్నాము. అలాగే కొద్దిగా పంచదార, మీరు తీసుకునే గోధుమ రవ్వ క్వాంటిటీకి తగ్గట్టుగా మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా ఈ బెల్లము పంచదార వేసుకోవాల్సి ఉంటుంది. మొత్తంగా బెల్లంతో కూడా చేసుకోవచ్చు, లేదంటే మొత్తంగా పంచదారతో కూడా చేసుకోవచ్చు. కానీ మేము సగం బెల్లం సగం పంచదార వేస్తున్నాం.
చాలా బాగుంటుంది టేస్ట్, కమ్మగా కూడా ఉంటుందండి. ఇప్పుడు అలా గోధుమ నూక పాలలో కాస్త మగ్గిన తర్వాత ఒక 75% వరకు మగ్గిన తర్వాత మాత్రమే మనము బెల్లం వేసుకోవాలండి. ఎందుకంటే ముందుగానే వేస్తే పాలు విరిగిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, 75% వరకు గోధుమ రవ్వ పాలలో బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఆల్రెడీ మన ఛానల్లో అత్తయ్య నేను కలిసి చాలా తెలంగాణ ట్రెడిషనల్ రెసిపీస్ అన్నీ చాలా చేసామండి, ఆల్రెడీ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. రెగ్యులర్గా ట్రెడిషనల్ రెసిపీస్ వస్తూనే ఉంటాయండి, ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు పాల పాయసం రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఒక మందపాటి దోశ ప్యాన్ అన్నా ఏదన్నా నాన్ స్టిక్ ప్యాన్ అయినా పెట్టుకోండి. చూసారా, మా అత్తయ్య అయితే ఉల్లిపాయను కట్ చేసి ఒక నైఫ్ గుచ్చేసి దాంతో ఆయిల్తో ఇలా డిప్ చేసింది. తను దోశ ఎలా వేస్తుందో చూడండి. అప్పట్లో అయితే ట్రెడిషనల్ వేలో ఇలానే వేసేవారండి మక్కట్టు. ఇది ఒక రకమైన పద్ధతి. కాస్త బ్యాటర్ వేసుకుంటూ మందంగా వేసి చేతితో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. చేసుకొని సన్నని మంట మీద మూత పెట్టేసుకొని ఆ మక్కట్టును మగ్గనివ్వాలన్నమాట. చూడండి, ఇలా కాస్త మందంగానే వేస్తారండి. ఇది ఒక రకం టేస్ట్. ఇలా కాస్త మగ్గిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలండి. పాల పాయసంలో ముంచుకొని మక్కట్టు తింటూ ఉంటే అమృతంలా ఉంటుందండి టేస్ట్. చూడండి, మరీ లూజ్గా ఉండొద్దు కన్సిస్టెన్సీ, అలా అని మరీ సిరలా చిక్కగా ఉండొద్దు. బ్యాటర్ అనేది ఇలా చూస్తుంటే జారుగా కనిపిస్తూ ఉండాలన్నమాట అండి. అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్తో కప్పగా ఉంటుందండి పాయసం. ఇప్పుడు మళ్ళీ దోశ ప్యాన్ని తుడిచేసుకొని కొద్ది కొద్దిగా బ్యాటర్ వేస్తూ ఇవి కాస్త పల్చగా చేస్తుంటామండి. ఎందుకంటే పిల్లలు కాస్త పల్చగా ఉంటేనే పొరలు పొరలుగా పల్చగా ఉంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి కాబట్టి ఇలా చేసుకోవాలి. చూడండి, కాస్త మూత పెట్టి తీసిన తర్వాత ఒక 1 మినిట్ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ మక్కట్టును తిప్పి వేసుకోవాలండి. లైట్గా కాలితేనే బాగుంటుందండి, మరీ రెడ్గా కాలాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుందండి దీని టేస్టు. ఆల్రెడీ మన ఛానల్లో ఈ మక్కట్లు పాల పాయసం అనే రెసిపీ నేను మన ఛానల్లో స్టార్టింగ్లోనే చేశానండి. కానీ ఇప్పుడు మా అత్తయ్యతో ట్రెడిషనల్ వేలో చేపిస్తున్నాను కాబట్టి మళ్ళీ ఈ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. మేమైతే మక్కలు కనిపించిన సీజన్లో ప్రతిసారి 10 డేస్కి ఒక్కసారైనా సరే ఈ సీజన్లో ఈ మక్కట్లు పాల పాయసం చేసుకుంటామండి. చాలా కమ్మగా ఉంటుంది, ఈజీగా డైజెషన్ అవుతుందండి, మంచి ఫైబర్ ఉంటుంది కదా మక్కల్లో, చాలా బాగుంటుంది.
రెడీ అయిపోయినాయా మక్కట్లు పాల పాయసం?
అయింది.
ఏదో ఒకసారి మూత తీసి చూపించు.
ఓకే, ఇప్పుడు మరి ప్లేట్లో సర్వ్ చేస్తావా? ఇంకేంటి, ఇక్కడ వెల్లుల్లి కారం కూడా దంచి పెట్టేసుకున్నామండి. దీని స్వీట్ అండ్ హాట్ కాంబినేషన్లో తింటే బాగుంటుంది. ఈ వెల్లుల్లి కారాన్ని కూడా నేను మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తామండి. ఇప్పుడైతే మాత్రం మక్కట్లు పాల పాయసం, ఏమంటారు, మక్కట్లు పాల పడిషం, పడిషం పాల పాయసము, పడిషం అని అంటారు పాతకాలంలో.
పాలపాడ్యం. పాలపాడ్యం. పాలపాడ్యం.
ఇప్పుడైతే మక్కట్లు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఎల్లో కలర్లో ట్రెడిషనల్ రెసిపీ మక్కట్లు గోధుమ రవ్వతో పాల పాయసం రెడీ అయిపోయిందండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది హెల్త్కి మంచిది అత్తమ్మ. ఇందులో మంచి ఫైబర్ ఉంటుంది, కార్న్ కాబట్టి ఇందులో మంచి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
చెప్పు, నువ్వు చెప్పు, ఎట్లుంటుంది దీని టేస్ట్?
చేసుకోవాలి.
ఎట్లుంటుంది టేస్ట్? ఎట్లుంటుంది చెప్పు.
మంచిగానే ఉంటుంది.
మంచిగా ఉంటుంది. మక్కట్లు పాల పాయసం రెడీ అయిపోయింది, తిందామా మరి?
తినాలి.
ఇప్పుడైతే రెండు మక్కట్లు అయితే రెడీ చేసేసుకుందండి అత్తయ్య. ఇప్పుడు వెల్లుల్లి కారం, స్వీట్తో పాటు హాట్ తింటే వింటర్లో అయినా కాస్త దగ్గు లేవదు అని ఈ వెల్లుల్లి కారంతో తింటే బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు మొత్తం స్వీట్ తోటి తినొచ్చు, లేదంటే హాట్ తోటి కూడా తినొచ్చు, లేదు అంటే రెండు కలిపి తినేసేయచ్చు.
స్వీట్.
ఇప్పుడైతే మాకు గోధుమ పాయసం రెడీ అయిపోయిందండి. చాలా బాగా చూడండి, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. మంచి ఫైబర్ ఫుడ్ అండి. ఫైబర్ ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. తిని టేస్ట్ చెప్పత్తా మనం ఎట్లుందో. పాయసమేగా చాలా బాగుంటుందట అండి.
చాలా బాగా,
చూడండి చాలా బాగుంటుందట అండి.
చాలా బాగుంది.
బాగుంటుందట ఏంటంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారంతో కూడా నంచుకొని తినొచ్చు. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే దోశ, పెసరట్టు, మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ, వడ అలాంటివి కాకుండా ఇలా traditional recipes and Telangana famous మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న ఈ మక్కలతో మక్కట్లు గోధుమ పాయసం ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. తినేసే అత్తమ్మ, నువ్వు తినేసే. బాగుంది కదా?
మంచిగున్నది.
స్వీట్ సరిపోయిందా?
తీయగా అయింది.
కరెక్ట్ ఉందా? ఓకే, మక్కట్లు రెడీ అయిపోయాయండి. టేస్ట్ చేసి చూస్తున్నాం, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తెలంగాణ ట్రెడిషనల్ రెసిపీస్ అన్ని ఎంకరేజ్ చేయండి. హెల్త్కి చాలా మంచిది. ఫైబర్ ఈ రోజులలో ఫైబర్ చాలా వరకు ఫుడ్లో దొరుకుతుందంటే ఎక్కువ వరకు కార్నేనండి.
వెనక
అందుకొరకనే తప్పకుండా ఫైబర్ ఫుడ్ని ఎంకరేజ్ చేయండి.
వెనకట ఇవే తిన్నారు.
వెనకట పాతకాలంలో ఫస్ట్లో అత్తమ్మ వాళ్ళ ఇది నుండి కూడా చాలా వరకు ఇవే మక్కట్లు చాలా వరకు తిన్నారు కాబట్టి వాళ్ళు ఇంత హెల్తీగా ఉన్నారు. ఇప్పటి వరకు అయితే అత్తమ్మకు షుగరు, బీపీ, థైరాయిడ్ లాంటి ఏ ప్రాబ్లమ్స్ లేవు. అందుకొరకు వాళ్ళ హెల్దీ సీక్రెట్ అయిన ఫుడ్ ఏంటంటే ఈ కార్న్.
మక్కట్లు లాంటివి అండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో చాలా వరకు చూపిస్తాము. ప్లీజ్ ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.